Taste Daily. Taste the Daily.
ఎలాంటి కథలను ప్రొడ్యూస్ చేయాలనుకుంటున్నారో ప్రియాంక చెప్పాక మిగిలిన లేడీ ప్రొడ్యూసర్స్ ఎలాంటి సబ్జెక్టులను సెలెక్ట్ చేసుకుంటున్నారనే దాని మీద ఫోకస్ పెరిగింది. పీసీ మాత్రమే కాదు, ప్రొడక్షన్ హౌస్లతో చాలా మంది హీరోయిన్లు బిజినెస్ ని ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారు. నిర్మాతగా తాను మరింత సానుభూతి పరురాలని చెప్పుకుంటున్నారు ప్రియాంక చోప్రా. కొత్త దర్శకులకు అవకాశాలివ్వడానికి తానెప్పుడూ ముందుంటానంటున్నారు. నయా దర్శకుల్లో క్రియేటివిటీ ఎక్కువగా ఉంటుందని, వారు సాధించలేకపోయిన వాటిని తన ప్రొడక్షన్ హౌస్లో ఒక్క అవకాశం రూపంలో ఇవ్వాలనుకుంటానని అంటున్నారు పీసీ. అయితే నటిగా, నిర్మాతగా రెండు పడవల ప్రయాణం అత్యంత కష్టమన్నది పీసీ చెప్పే మాట. నటిగా, నిర్మాతగా బ్యాలెన్స్ చేయడం అత్యంత సవాలుతో కూడుకున్న పని అని ప్రియాంక చోప్రా మాత్రమే చెప్పడం లేదు, కృతి సనన్ కూడా అదే మాట అంటున్నారు. నటిగా తనను తాను చూసుకోవాలనుకుంటున్న పాత్రలను, చూసుకోలేకపోతున్న పాత్రలను తెర మీద చూపించడానికి తన నిర్మాణ సంస్థ సదా కృషి చేస్తుందన్నది కృతి సనన్ చెబుతోన్న మాట. ఎంతో మంది ఎన్నెన్నో కలలతో ఇండస్ట్రీకొస్తారు. అలాంటి కలలకు ప్రాణం పోయడానికి తన నిర్మాణ సంస్థ ఎప్పుడూ ముందుండాలన్నదే తన ధ్యేయమంటున్నారు ఆలియా భట్. వీలైనప్పుడల్లా తన ప్రొడక్షన్ హౌస్లో నటించాలని అనుకుంటున్నారు. నార్త్లో కంగనా, తాప్సీతో పాటు చాలా మంది ప్రొడ్యూసర్లుగా కంటిన్యూ అవుతున్నారు. మన దగ్గర వరుస సినిమాలు చేస్తున్న ప్రొడ్యూసర్గా నయనతారకి మంచి పేరుంది. ఇటు సమంత కూడా శుభంతో ప్రొడక్షన్ హౌస్కి శ్రీకారం చుట్టారు. ఇప్పుడు ఆమె నటిస్తున్న మా ఇంటి బంగారం కూడా ఓన్ ప్రొడక్షన్ హౌస్లో నిర్మిస్తున్నదే. లేడీ ప్రొడ్యూసర్లు ఎవరైనా చెబుతున్నది ఒక్కటే మాట, రెండు పడవల ప్రయాణం కష్టంగా ఉంది, కానీ ఇష్టంగానే చేస్తున్నామన్నదే.